Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రావణ శనివారం పూజ చేసుకున్నానండి, అది పెట్టాను. ఇక్కడ చక్కగా పూలు రెయిన్ లిల్లీ పూసినాయండి. పూసినవి మీకు చూపిద్దామని చక్కగా వీడియో తీశాను. చూసారా ఎంత బాగా పూసినాయోనండి. బొక్కేలాగా ఉంది, పెద్ద బొక్కేలా ఉందండి. ఇంకా మొగ్గలు ఉన్నాయి, ఇడిస్తే ఇంకా అందంగా ఉంటుందండి. చాలా బాగున్నాయి. వర్షం ఒకటి వస్తుంది కదా, చక్కగా వచ్చినాయండి రెయిన్ లిల్లీ. నాకు మా అత్తగారు తెచ్చారండి ఈ మొక్క, ఆవిడ గుర్తుగా ఉంచేసుకున్నాను నేను. ఇలాగా చక్కగా పూసినాయండి, ఎంత అందంగా పూసినాయో చూసారా. నాకైతే పూలన్నా ముగ్గులన్నా పూజలన్నా చాలా ఇష్టం అండి. చాలా వీడియోలో మీకు చెప్పాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను స్వామివారికి ప్రీతికరమైన పిండి దీపం పెడదామని ఇక్కడ పిండి కలుపుతున్నానండి. బెల్లం కలుపుకోవాలి, కొంచెం పాలు కలుపుకోవాలి. బెల్లం పాలు ఉన్నా లేకపోయినా మనం నీళ్ళతో అయినా సరే చక్కగా పిండి దీపం చక్కగా తయారు చేసుకోవచ్చండి. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. నేను కొంచెం బెల్లం వేసుకున్నాను. పాలున్నా లేకపోయినా సరే నీళ్ళతో కలుపుకోవచ్చండి. మనం నిండుగుండ నీళ్ళతో కలుపుకోవచ్చు, ఏం పర్లేదు. మనం ఏదో చేస్తున్నామని అందరూ అలా చేయక్కర్లేదండి. చక్కగా మనం భక్తితో చేసుకుంటే సరిపోతుంది. ఒకళ్ళు అది చేశారు, వీడియోలో చూపించారు కదా అని అదే చేయక్కర్లేదండి. మనకు స్తోమత ఉన్నంత వరకు చేసుకోవచ్చు. మనం ఇప్పుడు పిండి దీపం పెడుతున్నాం కదా, ఒక్క దీపమైనా పెట్టుకుంటే చాలండి. 7 దీపాలు, 8 దీపాలు, 9 దీపాలు అని ఏం పెట్టుకోకర్లేదు. 2 దీపాలు పెట్టినా పర్లేదు, ఒక్క దీపం పెట్టినా పర్లేదు. స్వామివారికి భక్తితో చెయ్యాలి కానీ పూజ మనం ఆరంభడాలు కాదండి. ఎవరైనా సరే భక్తి చూస్తారు దేవుళ్ళు, అంతేగాని ఆరంభడం చూడరు. మనం వరలక్ష్మి వ్రతం అయినా శుక్రవారం అయినా సరేనండి, అందరూ ఏదో చేసేస్తున్నారని మనం చేయకూడదు. మనకు స్తోమత కూడా చూసుకుని, మన భక్త స్తోమత కూడా చూసుకుని మనం చేసుకోవాలండి. అందరూ అవి కొనేసుకుంటున్నారు, ఇవి కొనేసుకుంటున్నారు అని మనం అనుకోకూడదు. మనం మనకేమున్నాయో లేదో వెనక ముందు మనకు తెలుస్తాయి కాబట్టి దాన్ని బట్టి మనం వెళ్ళిపోవాలి. అందరూ అవి కొనుక్కుంటున్నారు, ఇవి కొనుక్కుంటున్నారు, మనం కూడా కొనుక్కోవాలి అని మనం మన భర్త బుర్ర తినేయకూడదండి. మనకేమున్నాయో అవే పెట్టుకోవాలి. అంతేకాని వాళ్ళు అవి కొనుక్కున్నారు, ఇవి కొనుక్కున్నారని మనం వాళ్ళ బుర్ర తినేస్తే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి. అందరూ మధ్యతరగతి కుటుంబాలే కాబట్టి మనకి ఎక్కడి నుంచి వస్తాయి. ఒకళ్ళు కష్టపడితే 100 మంది తిన్నట్టు తింటారు.
మా ఇంట్లోనే చూడండి, మా వారు ఒక్కళ్ళు కష్టపడతారు. మేమందరం తిని కూర్చునే వాళ్ళమే కానీ మేమేమీ సాయం చేసేవాళ్ళం కాదు. నేను పనికి కూడా వెళ్ళనండి, నాకు పని కూడా రాదు. నేను మామూలుగా ఇలాగే యూట్యూబ్ తీసి ఏమన్నా ఆయనకి వేడినీళ్ళు సన్నీళ్ళు సాయం అని ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇది కూడా ముందుకు వెళతం లేదు. అదే నాకు బాధగా ఉందండి. మీరు సపోర్ట్ చేశారంటే నాకు కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది, సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతారు, వాచ్ టైం కూడా ఉంటుందండి. అందుకనే అందరూ కూడా నా వీడియో చూడండి, చూసి లైక్ చేయండి. ఎవరో స్కిప్ చేయకుండా చూస్తే కొంచెం ముందుకు వెళ్తుందండి, వాచ్ టైం వస్తుంది. లేకపోతే స్కిప్ చేసేస్తే వాచ్ టైం కూడా రాదు. లైక్ కూడా చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. నా వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది కదండి మీకు. మీరు ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని కూడా అనిపిస్తుంది కదా. అందుకనే నేను ఎలా చేసుకున్నానో మీరు కూడా అలా చేసుకుంటారు కదా అని మామూలుగా పెడుతున్నానండి. నాకు పెద్ద ఆరంభం అంటే నాకు ఇష్టం ఉండదు. నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటానో అది మట్టుకే పెడుతున్నానండి. నా పూజ, నా ముగ్గు, నేను ఏమేం పనులు చేసుకుంటానో అదే పెడుతున్నాను. వీడియో గురించి వేరే వేరే చేసేసి నేను పెట్టనండి. నేను ఇంట్లో ఏమేం పూజ చేసుకుంటానో అది మట్టుకే పెడుతున్నాను. మీకు కూడా అదే షేర్ చేస్తున్నానండి. మీరు కూడా నాలాగే చేసుకుంటారని. అంటే డబ్బున్న వాళ్ళలాగా మనం చేయలేం కదా. అంటే అందరినీ ఉద్దేశించి అంటలేదండి, ఏమీ అనుకోకండి. కొంతమంది ఉంటారు కదా, అలా చేయాలి ఇలా చేయాలని అంటారు కదా. వీడియోలో చెప్తే అమ్మో అలాగే చెయ్యాలి కావాలి, మనకి తెలియట్లేదు అని అనుకుంటారు. మనం భక్తితో చెయ్యాలి కానీ ఆ స్వామి స్వీకరిస్తారండి. మనం భక్తితో ముందు భక్తితో చెయ్యాలి, అంతేకాని అలా చేసేస్తున్నారు ఇది చేసేస్తున్నారు నేను కూడా అలాగే చేయాలని అనుకోకూడదు. మనకి ఏది ఉంటే అదే పెట్టాలి ప్రసాదం కింద, ఏముంటే అదే చేయాలండి. ఒక దీపం పెట్టి దండం పెట్టుకున్నా చాలండి. మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే సరిపోతుంది స్వామివారికి. మనం ఏది ఆడంబరంగా ఏం చేసే అక్కర్లేదండి. నాకైతే ఇలాగ పెద్దలు చెప్పిన మాటే నేను చెప్తున్నానండి. నాకు పెద్దగా తెలీదు. అంటే వీడియోలు చూస్తున్నాం కదా, వాళ్ళు అలాగే చేస్తున్నారు మేము కూడా అలాగే చేయాలని అనుకుంటారు. కానీ మనం అలా చేయక్కర్లేదండి. మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలాగే అనుకుంటానండి. మీరు అలాగే అనుకోండి. అలాగే అనుకుని చక్కగా భక్తితో పూజ చేసుకోండి. ఆడంబరంగా కాకుండా భక్తితో చేసుకోండి. నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదండి, మామూలుగా చెప్తున్నాను అంతే. ఎవరు ఏమీ అనుకోకండి, ఇలా అంటుంది ఏంటి అని. నాకు తెలిసింది నేను చెప్తున్నాను అంతేనండి. దిగువ తరగతి వాళ్ళు ఉంటారు, మధ్య తరగతి వాళ్ళు ఉంటారు. అందరికీ డబ్బులు ఉండవు కదండి. మాకు లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ గురించి చెప్తున్నానండి. స్వామివారికి తులసి దళాలతో మాల కట్టాను, అది చూపిస్తున్నానండి. నేను ఈ మాటల సందట్లో నేను చెప్పడం మర్చిపోయాను. ఇలా అలంకరణ చేసుకున్నానండి పిండి దీపాలని. ఇలా అలంకరణ చేసుకుని స్వామివారికి తిరునామం పెట్టుకున్నాను. ఆ పిండి దీపాలకి ప్రీతికరమైన తిరునామం వేసుకున్నానండి. తిరునామం వేసుకుని స్వామివారికి ఇలాగా తులసి దళాలతో మాల కట్టాను కదా, అది వేసానండి. వేసి పువ్వులతో ఇలా అలంకరణ చేశాను. అలంకరణ చేసి ఒక కుందులోనేమో 4 ఒత్తులు వేసానండి. ఒక కుందులోనేమో 3 ఒత్తులు వేసాను. అప్పుడు 7 ఒత్తులు అవుతాయి కదా, 7 దీపాలు వెలిగించిన ఫలితం ఉంటుంది. అందుకనే ఇలా చేసుకున్నానండి నేను. చక్కగానే మనం అగరత్తితో అయినా వెలిగించవచ్చు, ఇలాగా ఏకహారతితో అయినా వెలిగించవచ్చు, దానికి ఏం లేదండి. మనం ఇదివరకు అగ్గిపెట్టెతోనే వెలిగించేవారు. ఈ ఈ కొంతమంది వెలిగించవచ్చు, కొంతమంది వెలిగించకూడదు అంటున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళనే ఫాలో అయిపోదాము. అందుకని నేను ఇలా అగ్గిపెట్టెతో కాకుండా ఇలా అగరత్తితో వెలిగించానండి. ఏకహారతితో అయినా వెలిగించుకోవచ్చు, బాగుంటుంది. చూసారా ఎంత నిండుగా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదండి పిండి దీపాలు. ఇలాగా చక్కగా వెలిగించుకున్న తర్వాత వినాయకుడికి ముందుగా పూజ చేసుకున్నానండి. వినాయకుడికి పూజ చేసుకుని అప్పుడు స్వామివారికి పూజ చేసుకున్నాను. మొత్తం అంతా పెడితే లెంత్ ఎక్కువైపోద్ది కదా అని నేను ఇంకా లెంత్ ఎక్కువైపోతుందని పెట్టలేదండి. ఇలా స్వామివారికి చక్కగా నామాలు చెప్పుకుంటా ఓం నమో నారాయణాయ గోవిందాయ అనుకుంటూ నేను పూజ చేసుకున్నానండి. ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనుకుంటూ పూజ చేసుకున్నాను నేను. నామాలు నాకు వచ్చిన నామాలతో చదువుకున్నానండి. నాకు ఎక్కువగా మంత్రాలు రావు, నామాలు కూడా రావు. నాకు వచ్చిన వాటితోనే నేను పూజ చేసుకుంటానండి. నేను మా వారు చదివితే సహస్రనామాలు ఇలాగా అష్టోత్తరాలు అన్నీ చదివితే నేను చక్కగా పూజ చేసుకుంటానండి. ఆయన ఖాళీ లేదు కాబట్టి నేనే చేసుకుంటున్నాను పూజ. ఆయన అయితే బాగా చదువుతారు. నాకైతే మంత్రాలు అవి రావు, నామాలు మటుకే వచ్చు. అవి మటుకే చెప్పుకొని నేను పూజ చేసుకున్నానండి. పూజ చేసుకుని ఇలా అరటిపళ్ళు నైవేద్యం కింద పెట్టాను. అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి ధూప్ స్టిక్ వెలిగించానండి. ధూప్ స్టిక్ వెలిగించి స్వామివారికి చూపించేసి ఈ శనివారం పూజ అయితే చక్కగా ఇలా చేసుకున్నానండి. మీరు కుదిరితే పూజ మానకుండా చేసుకోండి. ఆరంభం కాకుండా భక్తితో చేసేలాగా చేయండి. నేను ఎలా చేసుకుంటున్నానో అలాగే చెయ్యాలని ఏమి లేదండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చకర్పూరం జవ్వాది వేసానండి. కొంచెం దీపాల్లో వేసి కొంచెమేమో ధూపం స్టిక్ ఉంది కదా దాని మీద కూడా వేసానండి. ధూపం వస్తే చక్కగా స్మెల్ బాగుంటుందండి. అయినా స్వామివారికి చాలా ఇష్టం కదా. సువాసనలు అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా. అందుకనేనండి నేను జవ్వాది పచ్చకర్పూరంతో హారతిస్తున్నానండి. పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా మంచిది, స్వామివారికి చాలా ఇష్టం కదా. ఇలా అయితే పూజ చేసుకున్నానండి. ఇంతేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే.